Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మీరు చూస్తున్న ఈ వీడియోలోని ఒంగోలు కోడి అయితే అమ్మకానికి ఉంది. ఇది రెండు వైపులా అయితే సేద్యం పనులు చేస్తుంది ఫ్రెండ్స్. దీని ప్లేస్ వచ్చేసి కలుతిన్మాన్ దొడ్డి గ్రామము, నందిన్నె మండలము, గద్వాల్ జిల్లా. చాలా అంటే చాలా బాగా వ్యవసాయ పనులకైతే ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. మంచి సైజులో కూడా ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ నేను చెప్పే ఈ నెంబర్కు కాల్ చేయండి. తొంభై ఐదు పదహైదు సున్నా ఐదు నలభై ఏడు డెబ్బై తొమ్మిది nine five one one five zero five four double seven nine ఈ నెంబర్కు కాల్ చేయండి ఫ్రెండ్స్. ఒకవేళ ఈ నెంబర్ తగలకపోయినా మరొక నెంబర్ చెప్పాడు ఆయన, nine triple six seven eight double five three eight తొమ్మిది మూడు ఆరులు డెబ్బై ఎనిమిది యాభై ఐదు ముప్పై ఎనిమిది. ఈ నెంబర్కు కాల్ చేసి ఆ ఎద్దు యొక్క వివరాలు తెలుసుకోండి friends. Okay, thank you for watching Gana Farmer Creations videos. First time మన ఛానల్ చూస్తున్న వారైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక లేటెస్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you friends.